కరివేపాకు, మామిడికాయ చెట్టు. ఇది బూడిద గుమ్మడికాయ అనుకుంటున్నా. గోమాత. ఇక్కడ శంఖం పువ్వు ఉంది చూడండి. నందివర్ధనం, పింక్ మందారం, అక్కడ ముద్ద మందారం, పారిజాతం పైన ఉన్నాయి చూడండి పారిజాతాలు. ఇక్కడ రాలి పడినాయి. నందివర్ధనం చెట్టు నిండా పువ్వులు, శంఖం పువ్వులు, నందివర్ధనం. పచ్చదనం. వర్షాలు పడే లోపల ఎలా అల్లేసుకుంది అంత. గోమాత ప్రశాంతంగా కూర్చుంది. ఆవులు ఎలా కలిసిమెలిసి ఉన్నాయి చూడండి. శంఖం పువ్వు ఆకులు తింటుంది గోమాత. పొద్దున్న పొద్దున్నే విచ్చుకున్నాయి పువ్వులు, అలానే ఉన్నాయి. నిన్న సాయంకాలం విచ్చుకునేటివి. అక్కడ గన్నేరు పూలు. ఇది రేగుపళ్ళ చెట్టు.
పువ్వులు విచ్చుతున్నాయి ఇంకా. అడవి బెండ అంటారు కదా, అదే అక్కడ ఉంది చూడండి. ప్రకృతిలో ఎన్నో చెట్లు. మనం వేసుకునే పూల కంటే ప్రకృతిలో ఉండే పువ్వుల అందమే చాలా బాగుంటుంది. ఎంత బాగున్నాయి చూడండి. ప్రతి కొమ్మకి. ఎంత బాగుంది కదా. ఏంటో అసలు. అక్కడ కూడా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఏం తిప్పతీగనా ఇది? ఇది అడవి బెండ, తుత్తుర బెండ అంటారు కదా. ఇది స్కిన్ ప్రాబ్లమ్స్కి చాలా బాగా పనిచేస్తుంది అంటారు. శంఖం పూల చెట్టు ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఆయుర్వేదం చెట్లు ఇట్లా ఉంటుంది ఎండిపోయినాక. తులసి అన్నీ ఒకే చోట ఉన్నాయి. వేపాకు, అక్కడ వేప చెట్టు, ఇక్కడ తులసి చెట్టు, ఇదంతా తొత్తుర బెండ. ఫ్లవర్స్తో ఎంత బాగుంది చూడండి. లేత లేత చిగుర్లు. పొద్దున్న పొద్దున్నే పిల్లలకి తినిపించడం అలవాటు చేస్తే ఎటువంటి సమస్యలు ఉండవు. ఇలా లేత వేప చిగురు తినడం వల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కానీ అది అలవాటు చేయాలి పిల్లలకి. ఇంకా అక్కడ కాస్త దూరంలో అయితే అక్కడ అంతా చిన్న చిన్న కాకరకాయలు ఉన్నాయి.